Welcome to IBTV. Khammam జిల్లా కారేపల్లి మండల కేంద్రంలో భగవాన్ బిర్సా ముండా 150 జయంతి ఉత్సవాలను ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో తుడుం దెబ్బ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కల్తీ రాంప్రసాద్, ఆదివాసీ నాయకులు, స్థానిక సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. బిర్సా ముండా చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి వెలిగించి ఆ తర్వాత వారి త్యాగాలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా రాంప్రసాద్ మాట్లాడుతూ అతి చిన్న వయసులోనే ఆంగ్లేయులపై తిరగబడిన ధైర్య సాహసాలు బిర్సా ముండాను ఆదివాసీ చరిత్రలో చిరస్థాయిగా నిలిపాయని అన్నారు. 18వ శతాబ్దంలో ఆంగ్లేయులు ఆదివాసులపై చేస్తున్న అన్యాయాన్ని ఎదుర్కొంటూ ఆదివాసుల హక్కులే మా రాజ్యం అనే నినాదంతో పోరాటానికి నాంది పలికారని గుర్తు చేశారు.
మామూలు కాదుగా ఈ కామెడీ.